హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము ద్వారంపూడి ఫంక్షన్ హాల్లో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. సో మీకు కూడా చూపిద్దామని ఇది నేను ఒక షార్ట్ మినీ వ్లాగ్ చేసేస్తున్నానండి. సో చాలా స్టాల్స్ ఉన్నాయండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడైతే దివాన్ సెట్స్, ఇంకా బెడ్షీట్స్, ఇంకా లేస్లు ఉన్నాయి. సో మా పెద్దమ్మ అయితే ఒక లేస్ తీసేసుకుంది డైనింగ్ టేబుల్ మీదకి. చాలా బాగుంది కదా, చాలా రీజనబుల్ రేట్స్లో ఉన్నాయండి. చూస్తున్నారా, మంచి వైట్ చాలా బాగుంది. ఇక్కడైతే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. చాలా మందికి రెడీమేడ్ బ్లౌజెస్ ఇష్టం కదా, సో చాలా మంచిగా ఉన్నాయండి. ఇదిగోండి, చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి శారీస్, మంచి మంచి జ్యువెలరీ కూడా ఉంది. చూస్తున్నారు కదా, మంచి రీజనబుల్ రేట్స్లో. మీకు కావాలంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ పెడతారండి. సో ఆ డేట్స్ నేను అప్డేట్ చేస్తాను. సో మా పెద్దమ్మ అయితే చాలా షాపింగ్ చేసింది. సో మెయిన్ పాయింట్ ఏంటంటే మన ఛానల్నే మారింది, ఒకసారి చూడండి, కస్తూరి వ్లాగ్స్. ఇదిగోండి మా పెద్దమ్మ జ్యువెలరీ కొనుక్కుంది, చాలా బాగుంది కదా. ఇవి శారీస్ మీద కన్నా డ్రెస్సెస్ మీద కన్నా చాలా బాగుంటాయి. సో కస్తూరి వ్లాగ్స్ అని నేనైతే ఛానల్ నేమ్ మార్చేశాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.